ఆగమ్మా. హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు మరి నరసరావుపేట ప్రా నరసరావుపేట ప్రాంతంలో మరి చూశారు కదా, మరి చిలకలూరిపేట రోడ్డు నుండి ఇటు గుంటూరు రోడ్డుకి మరి ఓవర్ బ్రిడ్జి ఉంది. ఆ వైపు నుండి చూస్తేనేమో శ్మశానం, ఇటు చూస్తేనేమో డంపింగ్ యార్డు. నరసరావుపేట పట్టణంలో ఉన్నటువంటి మొత్తం మురికి కానీ ఈ పెంట పోగులు వ్యర్థాలన్నింటినీ తీసుకొచ్చి ఈ డంపింగ్ యార్డులో వేస్తారు. ఈ డంపింగ్ యార్డులో వేస్తే చూశారు కదా, ఆ క్రషింగ్ చేసేటువంటి మిషను ఈ చెత్తా చెదారాన్ని తీసుకొచ్చి మొత్తం ఆ డంపి ఈ మిషన్లో వేస్తారు. వేసినటువంటి మొత్తం వ్యర్థాలు కూడా బయటబ్బా ఈ వ్యర్థాలు కూడా అది పొడి చేస్తుంది. ఆ పొడి చేసి మెత్తగా చేస్తుంది. దీనిని మళ్ళీ శుభ్రపరిచి అవసరమైతే మనం ఎరువులుగా కూడా వీటిని వాడుకోవచ్చు. పంట పొలాలకి ఎరువులుగా కూడా మనం వాడుకోవచ్చు. మధ్యలో నుంచి రైల్వే ట్రాక్ చూస్తున్నారు కదా, బ్రిటిష్ వాళ్ళు పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించినటువంటి తయారు చేసినటువంటి మరి థామస్ ఆల్వా ఎడిసన్ బల్బును కనిపెడితే మరి జార్జ్ స్టీవెన్సన్ రూపొందించినటువంటి స్టీమ్ ఇంజన్ ఈ రోజున మరి ఎంతో విస్తరింపబడింది ఆ టెక్నాలజీని. మరి డంపింగ్ యార్డ్ ఈ విధంగా ఉంది, చూశారు కదా. ఈ విధంగా వచ్చి మరి జాతీయ జెండా గుంటూరు రోడ్లో మరి ఓవర్ బ్రిడ్జ్ ఆనుకుని ఉన్నటువంటి మరి జాతీయ జెండా, మువ్వన్నెల జాతీయ జెండా ఎగురుతుందో చూసారా. దీని రూపకర్త పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య గారు చూసారా, ట్రైన్ వస్తూ ఉంది. ట్రైన్ వెళ్తూ ఉంది. ఈరోజు ఒక విషయంలోకి వస్తే మరి ప్రకృతి ఎంత అందంగా ఉందో మనకు కనపడుతూ ఉంది. ప్రకృతి ప్రసాదించినటువంటి ఒక మంచి నేచర్ని మనం చూస్తున్నాం. పచ్చని చెట్లు, మరి మధ్యలో నుంచి రైల్వే ట్రాక్, సిటీ అంతా శుభ్రంగా చేయడానికి మరి ఎంతో శ్రమిస్తున్నటువంటి మరి పారిశుద్ధ్య కార్మికుల ద్వారా ఇక్కడికి మొత్తం చేరవేయబడుతుంది.
ఈ వ్యర్థాలన్నింటినీ మరి మనం చూసాము. దీని అంతటికి కారకులు ఇక్కడికి రావడానికి చెత్త చెదారం అంతా పారిశుద్ధ్య కార్మికులు. పారిశుద్ధ్య కార్మికులకి మరి సుమారు మరి కొన్నేళ్ళు చేసిన తర్వాత వాళ్ళకి మరి అవుట్ సోర్సింగ్ జాబులు ఉన్నటువంటి వారిని వారిని మరి వాళ్ళని కంటిన్యూ చేయాలి, రెగ్యులర్ చేసేసి పర్మనెంట్ జాబులుగా చేసి మరి వాళ్ళకి మంచిగా జీతాలు ఉండేలా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. ఆ పారిశుద్ధ్య కార్మికుల మీద ఉన్నటువంటి హయ్యర్ హయ్యర్ ఆఫీసర్లు కూడా, పెద్ద ఆఫీసర్లు కూడా మరి ఆ ఆ సామాజిక వర్గాల్లో నుండే తీసుకుని వాళ్ళ మీద మనం అధికారులుగా నియమించాల్సినటువంటి బాధ్యత అయితే ఉన్నది. ఎవరైతే కింది స్థాయిలో ఊడ్చి ఎత్తిపోస్తున్నారో ఆ సామాజిక వర్గాల నుంచే వాళ్ళ మీద ఆఫీసర్లని అధికారులుగా ఉండేటువంటి క్రమాన్ని మరి కంప్లీట్గా మనం తయారు చేసుకునేటువంటి అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే వివక్ష కొనసాగుతుంది, కులాలు, మతాలు, జాతుల మధ్య వైవిధ్యాలు మరి రెచ్చిపోతూ ఉన్నాయి. అలాగనే ఈ పారిశుద్ధ కార్మికులు, మున్సిపాలిటీలు మరి వాటిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ని, జాబుల్ని వాళ్ళని మనం సామాజికమైనటువంటి దృక్పథంతో ఆలోచించి వాళ్ళని చూసి వాటిని మనం పరిష్కరించాల్సినటువంటి అవసరాలు అయితే ఎన్నో ఉన్నాయి. మరి అలాగనే మనమంతా సంతోషంగా ఉండాలి, మన పక్కవారు సంతోషంగా ఉండాలి, ఆ వాళ్ళలోనే మనం ఆనందంగా ఉండాలి. అందరం కలిసి మరి మరి జీవించాల్సినటువంటి అవసరాలు అయితే ఉన్నాయి.
అదిగో
అయితే ఈ వారంలో నేను కొద్దిగా సమస్యల్లో ఉన్నాను. మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులు
రానట్టు నా వత్తనట్టు
వాళ్ళందరూ మరి అంతా ఐకమత్యంగా ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఎవరికి సమస్యలు లేకుండా ఎదుటివారికి ఇబ్బంది లేకుండా జీవించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది.
రెడ్ లైట్ అడిగితే రానట్టు.
కాబట్టి ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే జ్ఞానంతో మరి తెలివితోటి వాటిని పరిష్కరించుకొని ముందుకు సాగాలని, మరి మంచి స్నేహాలు, మంచి మార్గాలు, మంచి ప్రయాణాలు చేసి మంచి జీవన విధానాన్ని కొనసాగిస్తూ మీరంతా మరి ముందుకు వెళ్ళాలని నేను మనసారా కోరుకుంటూ మీ విశ్వనరుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.